السلام عليكم ورحمة الله وبركاته. إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. وأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. وقال تعالى في مقام آخر: شهر رمضان الذي أنزل فيه القرآن هدى للناس وبينات من الهدى والفرقان. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జా వజల్లాకు మాత్రమే శోభిస్తాయి. ఆయనే సకల చరాచర కోటికి సృష్టికర్త, ఉపాధి ప్రదాత, ప్రళయ దినానికి తీర్పు దినానికి యజమాని, అధిపతి. మనందరి సన్మార్గం కొరకు పంపబడిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జా వజల్లా యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, తెలిసిన విషయమే, అల్లాహ్ అజ్జా వజల్లా ఏదైతే మాసాలను ఆ సృష్టించాడో, మాసాలను ఒక సంవత్సరానికి నిర్ణయించాడో అవి పన్నెండు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతు తౌబాలో ముప్పై ఆరో వచనంలో ఈ యొక్క విషయాన్ని తెలియజేశాడు. ఇన్న ఇద్దత షుహూరు ఇందల్లాహి ఇస్నా అషర షహరన్ ఫీ కితా ఫీ కితాబిల్లాహి యౌమ ఖలఖస్ సమావాతి వల్ అర్ద్. అల్లాహ్ అజ్జ వజల్లా దగ్గర భూమి ఆకాశాలను పుట్టించినప్పటి నుండి అల్లాహ్ దగ్గర అల్లాహ్ గ్రంథములో మాసాల సంఖ్య అనేది పన్నెండు. అందులో నాలుగు మాసాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరిశుద్ధమైనవిగా, గౌరవనీయమైనవిగా మరియు గౌరవప్రదమైనవిగా చేయడం జరిగింది. కానీ ఇక్కడ మనం ఆ నాలుగు పన్నెండు మాసాల్లో నాలుగు మాసాలు ఏవైతే హుర్మత్ మరియు ప్రసిద్ధిగాంచిన లేదా గౌరవప్రదమైన మరియు ఒక అందులో ఆ యుద్ధాలు కానీ లేదా జగడాలు కానీ ఏదైతే నిషేధించడం జరిగిందో ఆ నాలుగు మాసాలులో రమదాను పేరు మనకు ఉండదు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏవైతే నెలలను నిర్ణయించాడో ఆ నాలుగు మాసాల కంటే కూడా, అంటే మాసాల్లో రమదాను మాసానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టత, ప్రాముఖ్యత అనేది అల్లాహ్ అజ్జా వజల్లా ఇవ్వడం జరిగింది. దీన్ని మనం ఇక్కడ గ్రహించాలి. పన్నెండు మాసాల్లో నాలుగు మాసాలు గౌరవప్రదమైనటువంటి మాసాలు, కానీ ఆ నాలుగు మాసాల్లో రమదాన్ ఉండదు. కానీ రమదానుకు ప్రత్యేకమైనటువంటి ఒక ఒక విశిష్టత, ప్రాముఖ్యత, స్థానం అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనుగ్రహించారు. ఇలా సంవత్సరంలో రమదాన్, అదే విధంగా పూర్తిగా ప్రతి ఒక్క నెలలో రమదాను మాసానికి మరియు జుమాకు, ఈ రాత్రుల్లో లైలతుల్ ఖద్రుకు, మరియు పగల్లో దుల్హిజ్జా ఒక పది రోజులకు, ఇలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తాను కోరుకున్న కొన్ని ప్రవక్తలకు ఏ విధంగా విశిష్టతను అనుగ్రహించాడో అలానే కొన్ని మాసాలకు, రోజులకు, పగళ్లకు, రాత్రులకు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక ప్రత్యేకతను, విశిష్టతను అనుగ్రహించాడు. మరియు ఆ తేదీల్లో, ఆ రోజుల్లో, ఆ మాసాల్లో ఏ ఏ కార్యాలు మనం చేయాలో దాన్ని కూడా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మనకు అల్హమ్దులిల్లాహ్ తెలియచేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనందరం గమనించాల్సింది ఏంటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే మనకు అనుగ్రహించాడో దాన్ని మనము అల్హమ్దులిల్లాహ్ మహద్భాగ్యంగా భావించాలి. ఇబ్నె మాజాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక వ్యక్తి కల తీసుకొని ఏదో వస్తారో, దాదాపుగా అబ్దుల్లా బిన్ మసూద్ రలియల్లాహు తఆలా అన్హు గారు అక్కడ ఏమవుతుంది, ఆయన కలలో చూస్తారు ఇద్దరు వ్యక్తులు ఒకేసారి ఇస్లాం స్వీకరించడం జరుగుతుంది. కానీ ఒక వ్యక్తి అందులో చాలా మంచి దైవదాసుడు, అల్లాహ్ తఆలాను ఆరాధించేవారుగా అవుతారు. కానీ ఆ కలలో ఈయన ఏం చూస్తారు, ఆయన ఎవరైతే ఒక వ్యక్తి, ఇద్దరు ఒకేసారి ఇస్లాం స్వీకరించిన వారిలో ఒక వ్యక్తి అల్లాహ్ మార్గంలో షహీద్ అయ్యారు, అల్లాహ్ మార్గంలో అల్లాహ్ మార్గంలో షహీద్ అయ్యారు. మరియు ఆ షహీద్ అయిన వ్యక్తి కంటే ముందు ఒక అల్లాహ్ ఒక దాసుడు మరియు ప్రకృతి పరంగా సహజసిద్ధంగా ఎవరైతే మరణించారో ఆ ఒక ఆ వ్యక్తి అతని కంటే ముందుగా స్వర్గంలో ప్రవేశించడాన్ని చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్ద చెప్పడం జరుగుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే అంటారు, ఇందులో ఆశ్చర్యం ఏముంది, ఎందుకంటే ఏ వ్యక్తి అయితే చనిపోయాడో ఆ వ్యక్తి చనిపోయారు, కానీ బతికున్న వ్యక్తికి తన సంవత్సరంలో రమదాన్ అనేది వచ్చింది. మరి ఆ రమదాన్లో ఆయన ఎన్ని ఆరాధనలు చేసి ఉంటారు, మరి ఎన్ని ఒక దాన ధర్మాలు చేసి ఉంటారు, ఎన్ని ఒక ఆ సదకా ఖైరాతులు చేసి ఉంటారు, దాన ధర్మాలు చేసి ఉంటారు. అతను చేసుకున్నటువంటి ఆ ఆరాధనల మూలంగా అతను స్వర్గంలో ముందుకు వెళ్ళాడు అని. సోదర సోదరిమణులారా, ఇలా అల్హమ్దులిల్లాహ్ రమదాన్ మాసం యొక్క విశిష్టతను, రమదాను మాసంలో ఉపవాసాల యొక్క విశిష్టతను తెలియచేయడానికి అల్హమ్దులిల్లాహ్ ఖురాన్ హదీసులో ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఇన్షాల్లా మీరు రేపటి నుండి కూడా ఇలాంటి ఎన్నో విషయాలు ఇన్షాల్లా మీరు రేపు కూడా వినబోతున్నారు ఇన్షాల్లా. కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే ఈనాటి నుండి పూర్తిగా సంసిద్ధతగా ఉండాలి, చాలా రెడీగా ఉండాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాను మాసంలో ఏదైతే పదిహేను రోజులు ఇరవై రోజులు ఉపవాసాలు పాటించేవారో, ఇక రమదాను వస్తుందన్నటువంటి దగ్గర అవుతున్న రోజుల్లో ప్రవక్త గారు ఉపవాసాన్ని మానేసేవారు. ఇక రమదాన్లో ఉపవాసం పాటించడం కొరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా సంసిద్ధంగా ఉండేవారు. మరి అల్హమ్దులిల్లాహ్ మన యొక్క సలఫ్ సాలిహీన్ కూడా ఇలానే విధించారు. అయితే చూడండి, గత రెండు మూడు సంవత్సరాల నుండి ఈ రమదాన్ అనేది వేసవి కాలంలో వస్తుంది. అల్లాహ్ అజ్జ వజల్ల సృష్టి విధానాన్ని, ప్రక్రియను ఎలా పెట్టాడంటే ప్రతి నెల కూడా, సంవత్సరంలో ప్రతి నెల కూడా అన్ని కాలంలో వస్తుంది. మీరు చూసి ఉంటారు, అల్లాహ్ అజ్జ వజల్ల అనుగ్రహంతో మనం చిన్నప్పటి నుండి చూస్తున్న ఉపవాసాలు పెట్టిన వాళ్ళు, మనం వర్షాకాలంలో కూడా మనం ఉపవాసాలు పాటించాము, శీతాకాలంలో కూడా ఉపవాసాలు పాటించాము, రమదాన్ వచ్చింది. ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాల నుండి వేసవి కాలంలో వచ్చింది. బహుశా వచ్చే నెలలో కూడా మార్చ్ లోనే వస్తుంది, వచ్చే రాబోయే రెండు సంవత్సరాలు కూడా ఇన్షాల్లా. కాబట్టి ఇక్కడ చలికాలమైన, వర్షాకాలమైన, వేసవి కాలమైన, కాలము ఏదైనా కూడా మన జీవిత లక్ష్యము అల్లాహ్ ఆరాధన, అల్లాహ్ అజ్జ వజల్లా ఏదైతే మన నుండి తక్వాను కోరుకుంటున్నాడో దాన్ని పెంపొందించుకోవడము, నరకం నుండి మనల్ని మనం కాపాడుకోవాలి, కాపాడుకోవడాన్ని స్వర్గానికి అర్హత పొందే ఒక ప్రయత్నం మనం చేయాలి. ఇది మన అల్లాహ్ అజ్జ వజల్లా ఏదైతే ఆరాధనలు, ముఖ్యంగా రమదాను మాసాన్ని పూర్తిగా ఆరాధన కొరకు, ఉపవాసాల కొరకు ప్రత్యేకించడంలోని ఒక మర్మము మనకు అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క నిష్ఠతో చేయడం. అయితే సర్వసాధారణంగా మనము వేసవి కాలంలో ఉపవాసాన్ని పాటించడాన్ని కొద్దిగా గొప్పగా చెప్పుకుంటాం, లేదా ఒక్కోసారి నిట్టూర్ నిట్టూర్పుగా చెప్పుకుంటాం. అబ్బా, ఈరోజు చాలా ఎండ కలిగింది, ఈ రోజు ఉపవాసం కాస్త కష్టంగా ఉంది అని మనం అంటూ ఉంటాం. నాకు ఇక వస్తూ వస్తుంటే చాలా దాహం వేసింది, నీళ్లు తాగాలనిపించింది, ఇలా మనము అంటాం కూడా. వాస్తవంగా ఎండ తీవ్రత వల్ల మనకు అలాంటి ఒక ఫీలింగ్, ఒక భావన కూడా కలుగుతుంది. అయితే ఇలాంటి మాటలు కూడా మనం మాట్లాడకూడదు. అంటే ఈరోజు చాలా టఫ్గా మన ఒక రోజు గడిచిపోయింది, ఈరోజు చాలా కష్టంగా అనిపించింది, కానీ ఇబ్బంది అయింది, ఇది ఎండ తీవ్రత చాలా ఉంది, ఆ ఎప్పుడెప్పుడు ఇంకా ఇఫ్తార్ ఎప్పుడవుతుందో అని ఎదురు చూస్తున్నాను, లేదా ఆ ఒక బా మన ఉపవాసం ఉంటున్నటువంటి ఒక మాటల్ని ఆ వాటిని మనం ఎక్కువగా రెస్ట్ తీసుకుంటూ ఉండడం, ఇలాంటి వాటిలో చేస్తూ ఉంటాం. కానీ అస్లాఫ్ సహాబాలు కానివ్వండి, తాబిఈన్లు కాని తబ తాబిఈన్లు కానివ్వండి, ఇలా వారు ఉపవాసాన్ని పెట్టడం అనేది ఒక భారంగానో లేదా సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఇలాంటి మాటలు మాట్లాడేవారు కాదు. సోదరులారా, సంతోషం, నమాజు ఏదైతే మన ఆరాధనలు ఉన్నాయో, నమాజు సమయానికి నమాజు, ఉపవాసాల రమదాను యొక్క సంసిద్ధ రమదాను మాసం మన జీవితంలో రావడము మహాభాగ్యం, ఒక సంతోషం ఉండాలి. మరియు వేసవి కాలంలో అతి నిష్ఠ, అతి యొక్క తీవ్రంగా ఉన్నటువంటి ఎండాకాలంలో, ఎండ తీవ్రత ఉన్నటువంటి ఆ వేసవి కాలంలో ఉపవాసాన్ని పాటించడాన్ని అసలు ఇష్టపడేవారు.
ఇష్టపడేవారు, కోరుకునేవారు కూడా. అల్హమ్దులిల్లాహ్. మరి ప్రపంచంలో ఈ యొక్క అల్లాహ్ తఆలా ఏదైతే ఒక సూర్యచంద్రుల యొక్క పరిభ్రమాన్ని మరి ఒక వ్యవస్థను పెట్టాడో, కొన్ని దేశాల్లో దాదాపుగా ఇరవై ఇరవై రెండు గంటలు పగలే ఉంటుంది. కొన్ని దేశాల్లో ఇంకెక్కువ వేడి పగలు అనేది ఉంటుంది, దినం అనేది ఉంటుంది, డే అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి దేశాల్లోని వారు అల్హమ్దులిల్లాహ్ పాటిస్తారు. మరి అల్హమ్దులిల్లాహ్ సహాబాలు కూడా పాటించేవారు. ఈ విధంగానే ఇక్కడ యహ్యా బిన్ ముఆద్ రహమతుల్లాహి అలైహి గారు కూడా ఎక్కువగా ఇష్టపడేవారు. ఆయన ఎప్పుడైతే ఒక మరణావస్థలో ఉన్నారో ఆయన ఏడవడం మొదలు పెట్టారు. అయితే దాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి ఒక సహాబాలు అడిగారు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం చూడండి, అల్లాహు అక్బర్, ఉబకి అలా అర్బ, నన్ను నాలుగు విషయాలు నన్ను ఏడిపిస్తున్నాయి, బాధ పెడుతున్నాయి, ఆ నాలుగు విషయాలను గుర్తు చేసుకుని నేను ఏడుస్తున్నాను అని. అయ్యాము సైఫి అల్ హార్రతి కుంతు అసూముహా. చూడండి, మొట్టమొదటి విషయం ఆయన అన్నది ఏంటంటే అతి ఎండ తీవ్రత ఉన్నటువంటి యొక్క హార్ర, అసౌ అసైఫుల్ హార్ర, ఆ సైఫ్ అంటేనే ఎండాకాలం, ఎండాకాలం అంటేనే ఎండ తీవ్రం ఉంటుంది. హార్ర అంటే అతి అతి అంటే ఏమంటారు ఇది, నిప్పులు చెరిగేటటువంటి ఒక ఎండ ఏదైతే ఉందో అలాంటి ఎండలో తీవ్రతలో ఉపవాసాన్ని కుంతు అసు అసూముహ, నేను అలాంటి ఎండలో ఉపవాసాన్ని పాటించడానికి ఇష్టపడుతున్నాను. కానీ ఇక నేను చనిపోతే ఆ ఒక అవకాశము నాకు ఉండదు కదా, ఆ చర్యను, ఆ కార్యాన్ని, ఆ ఆచరణను వదిలిపెట్టడానికి నేను ఏడుస్తున్నాను అని. అదేవిధంగా వలయాలి శతాయి అల్బారిదతి కుంతు అఖూముహ, అదేవిధంగా శీతాకాలంలో చలికాలంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అలాంటి ఆ రాత్రుల్లో తహజ్జుద్ చేస్తూ ఉండటాన్ని నేను ఎక్కువ ఇష్టపడతాను అని. వమజాలిసుల్ ఉలమా, అదేవిధంగా అల్హమ్దులిల్లాహ్ ఉలమాల యొక్క సమావేశాల్లో ప్రోగ్రామ్స్ లో పాల్గొని జ్ఞానం నేర్చుకోవడము, వముసాహిబతి సాలిహీన్, అదేవిధంగా నేను నా యొక్క మంచి వాళ్ళతో, సాలిహీన్తో, మంచి వాళ్ళతో, మరి తక్కువ ఉన్న వారితో స్నేహం చేయటాన్ని, మరి సాహిత్యాన్ని పొందటాన్ని, ఈ నాలుగు పనుల్ని నేను కోల్పోతూ కోల్పోబోతున్నాను అని ఒక బాధతో నేను ఏడుస్తున్నాను. ప్రపంచం దూరం అవుతుందన్న బాధ నాకు లేదు, ఇక నేను చనిపోతే ఈ యొక్క అవశ అవకాశం ఏదైతే ఉందో ఈ అవకాశాన్ని నేను కోల్పో కోల్పోతున్నానే అనే ఒక బాధ ఆయన వెంటాడుతూ ఉండేది. కాబట్టి సోదరులారా, ఇక్కడ ఎండాకాలంలో వేసవి కాలంలో రావడాన్ని మనం భారంగా భావించకూడదు. అల్లాహ్ అజ్జ వజల్లాకు ఇష్టమైంది అదే. అన్ని కాలాల్లో కూడా మనము అల్హమ్దుల్లా ఆరాధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మరియు సంతోషంగా సంతోషంగా మనం అల్హమ్దుల్లా ఉపవాసాలను పాటించాలి. ప్రతిదీ కూడా ఇలా చేసే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. కాబట్టి ఈరోజు సంక్షిప్త విషయాలు కాబట్టి ఇన్షాల్లా వచ్చే రేపటి నుండి మరిన్ని విషయాలు మనం ఇన్షాల్లా మాట్లాడుకుందాం ఇన్షాల్లా. ఇప్పుడు మన గురువు గారు ఇంకెన్నో విషయాలు తెలియజేశారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ప్రతిరోజు, ఈ రోజు మొదటి రోజు కాబట్టి ఎక్కువ వచ్చాము, ఒక వారం తర్వాత మళ్ళీ సంఖ్య తగ్గుతుంది అలా అనకూడదండి. ఈ రోజున ఎంత సంకల్పం, ఎంత ఉత్సాహం, ఎంత ఒక తపన అనేది నేర్చుకోవాలని వచ్చామో ఇది చివరి వరకు కూడా ఉండాలి ఇన్షాల్లా, ఆఖరి వరకు ఉండాలి. మరి ఈ యొక్క తపన అనేది, జ్ఞానం యొక్క పిపాస అనేది, జ్ఞానం యొక్క జిజ్ఞాస అనేది మనకు జీవితాంతం ఉండాలి. అప్పుడే మనం ఇన్షాల్లా మరింత ఎక్కువగా నేర్చుకోగలుగుతాము. ఇన్షాల్లా దాన్ని అవగాహన చేసుకొని ఇన్షాల్లా ఆచరించగలుగుతాము. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఈ యొక్క రమజాన్ను అనుగ్రహించుగాక. ఆయన ఆరోగ్యాన్ని అల్లాహ్ తఆలా మనందరికీ అనుగ్రహించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఇరవై తొమ్మిది కానీ ముప్పై కానీ రోజాలు పూర్తి ఉపవాసాలు పాటించి సర్వ ఆరాధనలన్నీ కూడా చేసి ఇన్షాల్లా మన పాపాల మన్నింపుకు స్వర్గ యొక్క అర్హతను పొందే భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.